కలియుగంలో వెంకటేశ్వరుని మించేటువంటి దైవం లేదు. కలియుగానికి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం. అటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటకు ఇవాళ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. అంటే సంవత్సరానికి మనకు రోజుకు ఉదయం రాత్రి ఏ విధంగా ఉంటుందో దైవమానంలో కూడా 6 నెలలు ఉదయం, 6 నెలలు రాత్రి. సంవత్సరంలో తొలి ఏకాదశి రోజు స్వామివారు విశ్రాంతి తీసుకుంటారట, పడుకుంటారట వైకుంఠంలో. ఆ తొలి ఏకాదశి మొదలు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు నిద్ర లేస్తారట. అందుకని లేవగానే తొలి దర్శనం చేసుకోవాలంటే ఆతృత ఋషులు, యక్షులు, గంధర్వులు, కిన్నరుషులు, కింపురుషులు అందరూ కూడా దేవుని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా అందులో భాగంగా ఈ రోజు కూడా మనం మానవ మాత్రం మనం కూడా ఆ స్వామి నిద్ర నుంచి లేవగానే మనం దర్శనం చేసుకుంటే మనకు అన్ని శుభాలు కలగాలని చెప్పి, శుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం. అందుకనే ఆ యొక్క వైకుంఠనాథుని ఆ యొక్క వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారంలో ఈ రోజు తెల్లవారింది కాబట్టి ద్వారం తెరుచుకుంటుంది వైకుంఠ ద్వారం. ఆ ద్వారం నుంచి వచ్చి స్వామిని సేవించుకోవాలని చెప్పి దీని యొక్క అర్థం.